హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజైతే సండే, లాస్ట్ సండే స్టార్ట్ అయింది వర్షం. ఇవాళటి వరకు ఈ సండే అంటే 7 డేస్ కంటిన్యూస్గా పడుతూనే ఉందండి. ఇవాళ అయితే కొంచెం వేడొచ్చింది ఎండ, మరి ఏం చేస్తుందో చూడాలి. ఇది చూసారా, ఈరోజైతే breakfast కోసం చిన్న చిన్న పునుగులు చేద్దాం అనుకుంటున్నానండి. నిన్న ఇడ్లీ చేసిన, ఆ ఇడ్లీ పిండి మిగిలిపోయింది. దాంట్లోనే కాస్త మైదా పిండి కలిపేసిన, వాటితో పునుగులు చేస్తాను. ఎప్పుడు ఇడ్లీ పిండి మిగిలిపోయినా ఇట్లనే చేస్తానండి నేను. ఇందులోనైతే మైదా పిండి కలిపేసిన. ఇది ఒక 1 అవర్ పాటు నానాలి, అప్పుడే బాగుంటాయి. ఇవి నానేలోపు అయితే మిగిలిన పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. ఓకే అండి, ఇదిగో చూడండి పిండి అయితే బాగా నానిపోయింది. గంట సేపు అయిందండి. నేనైతే బ్రష్ చేసుకొని బోలు తోమేసి బట్టలన్నీ సర్దేసుకొని వచ్చేసిన. గంట అయింది. దీంట్లోనే కొంచెం సాల్ట్, కొంచెం అంటే కొంచెం వంట సోడా వేసేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల మంచిగా గుల్లగా వస్తాయి. మా ఫన్నీ బాబు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వెయిటింగు తన కోసం. సండే కదా, ఇంకా ఆడుకోవడానికి వెళ్తారు. తొందర ఫాస్ట్గా చేసేస్తే తను తినేసి మళ్ళీ వెళ్ళిపోతాడు. తొందరగా చేసేస్తానండి. ఇందులో చూడండి, ఒక పక్కనైతే పాలు పెట్టేసుకున్నా, ఆయిల్ వేడైపోయింది. మా ఫన్నీ బాబుకైతే చిన్న చిన్నగా అంటే ఇష్టం ఉండదు, పెద్ద పెద్దగా బోండాల లాగా అట్లా కావాలి. నేనైతే ఫస్ట్ పెద్ద చేసేస్తా. బాగుంటాయండి ఇవైతే.
ఏంటి అవి? ఏంటి
ఏంటి అవి?
బజ్జీలు
బజ్జీలు నిన్న గిట్ల గుండ్రగా ఎత్తివే.
అవి డైరెక్ట్ మైదా పిండితోనే వేసిన. ఇవైతే ఇడ్లీ పిండి ఉంది కదా, నేను ఇడ్లీ పిండి చేసిన కదా, ఆ ఇడ్లీ పిండిలో కొంచెం మైదా కలిపేసి ఇట్లా
బోండాలు మరి?
బోండాలు మైసూర్
అబ్బా, నాకు బోండాలే కావాలి. ఇడ్లీ పిండితో బోండాలు కావా?
కొంచెం లూజ్గా కలుపుకున్నాం అనుకోండి, ఇట్లా మంచిగా గుల్లగా వస్తాయి. ఇక పిండి కొంచెం గట్టిగా ఉందనుకోండి మైసూర్ బోండాలాగా అంత లోపల ఉడకదు, అంత గట్టి గట్టిగా ఉంటాయి. అందుకే ఇట్లా చేసుకున్నా. ఇవి షేప్ అవుట్ అవుతాయి, కాకపోతే లోపల తినడానికైతే బాగుంటాయి అన్నమాట. ఇంకా చూడండి మంచిగా ఉబ్బిపోయినాయి, మంచి గోల్డ్ కలర్ వచ్చినాయి. ఇట్లా వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. సూపర్ టేస్ట్గా ఉంటాయండి ఇవైతే మస్తు. నేను ఎప్పుడు ఇడ్లీ పిండి మిగిలిపోయినా కాదు, మిగిలించుకొని కొంచెం ఎక్కువ పెట్టి ఇట్లా చేసుకుంటా తెల్లవారి, నాకు ఇష్టం ఇట్లా. ఈ పిండి అయిపోయింది, ఇంకా పాలు కూడా వేడైనాయి, కట్టేసిన. ఇంక పెట్టేసుకొని తినేస్తే అయిపోతుంది.
బాబా చట్నీ పెట్టేసుకుంటున్నా. చట్నీ
జై ఆకు అందులోనే ఏమైనా పెడతావు? ఓకే,
బోండాలు లెక్కనే ఉన్నాయిగా మమ్మీ.
ప్లేట్ ఉంది కదరా, ప్లేట్లు వేసిరాక పని అవుతలే ఫన్నీ.
మమ్మీ బోండాలు లెక్కనే ఉన్నాయి కదా.
బోండానే కదా మరి.
నువ్వు పునుగులన్నావు.
వీటిని పునుగులు అంటారు. మైసూర్ పిండి వేసి చేస్తే, మైదా పిండితోనే చేస్తే bonda. ఇక తీసేసుకో. ఇక తనకైతే పెట్టేసిన, తను తినేసి వెళ్ళిపోతాడు. మా బావకు నేను పెట్టేసుకుంటే
ఎటు వెళ్ళిపోతావు? ఇంకా కొన్ని తినరా?
ఇంకా కొన్ని తిను. కానీ ఇంకో మా బావకైతే చట్నీ సప్పసప్పగా తినడు, అందుకే ఇగో స్టాక్ పెట్టుకుంటా ఎల్లిపాయ కారం అయితే. ఖచ్చితంగా దానికి కొంచెం ఎల్లిపాయ కారం కావాలి. తీసుకో బావ. నేను కూడా పెట్టేసుకుంటున్నా. ఇంకా ఇవి అన్నీ ఊడ్చేస్తే ఒక పని అయిపోతుంది. కాలిపోతున్నాయండి, కానీ ఈ వర్షానికి కాలిపోతేనే టేస్ట్.
తెలుసు. అబ్బా డాడీ వచ్చి నువ్వు కూడా కూర్చొని తింటుదా?
కాలిపోతున్నాయి.
నువ్వేదైనా నడిపి
కాలుతున్నాయి అందుకే తినమంటున్నాయా?
అందుకా.
ఎట్లున్నాయి కానీ బాబు?
మంచిగున్నాయి కానీ కాలుతున్నాయి.
ఏమైంది బాబు, నువ్వు కూడా తిను.
Hi friends, hi. బా స్మూత్గా ఉన్నాయి ఉండు అయితే. టేస్ట్ ఎట్లుంటాయో.
టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి, మేము తింటున్నాం కదా.
పర్ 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 పర్
ఎట్లున్నాయి బా?
అవి ఇంకొకటి తింటే ఇంకొకటి తింటే
గింత ముక్క తింటేనే తెలుస్తుంది ఎట్లున్నాయి అనేది.
పర్ పర్ అంటున్నాయి.
పర్ పర్ మంచిగా పర్ పర్ పుల్ల పుల్లగా అమ్మ డిఫరెంట్ టేస్ట్ ఉంది మంచిగా.
పుల్ల పుల్లగా కమ్మగా ఉన్నాయి.
పుల్ల మంచిగా వస్తుంది.
ఇట్లా మంచిగా ఉంటుంది, ఇట్లా
ఆ పులుపులో కూడా వేరే పులుపు అది వస్తుంది వస్తుంది.
మంచిగా ఉంటాయి. ఓకే అండి, ఇంకా టిఫిన్ అయితే అయిపోతుంది.
చుక్కు కూడా వేసుకున్నా నేను.
నెక్స్ట్ ప్రాసెస్ అయితే సండే కాబట్టి ఇక వెరైటీ మీదకే పోతుంది నోరైతే. మరి ఏం తెస్తాడు మా బావ? మా బావనైతే ఫిష్ అంటాడు, బాగా రోజుల తినక ఫిష్ అంటుండు.
వద్దు.
ఫన్నీ బాబు అయితే chiken కావాలంటుండు.
అప్పుడు అదే
KFC.
నేనైతే ఈ పూటకు నిన్న చేసిన కాకరకాయ పులుసు ఉంది, నైట్ చేసిన వస్తుంది, దాంతోనైతే తినేద్దాం, మళ్ళీ వేస్ట్
అది సూపర్ టేస్ట్ ఉంది అది.
అద్దు అద్దు.
అయిపోతుంది అది. అప్పటికి ఈవినింగ్ అయితే తెచ్చుకుందరు ఏదో ఒకటి అంటున్నా. ఇంకా టిఫిన్ అయితే చేసినాక వాళ్ళిద్దరు పోట్లాడుకొని ఏం డిసైడ్ చేసుకొని తీసుకొస్తారు. టిఫిన్ చేసి
Chicken lollipop.
టిఫిన్ చేయాలి, స్నానం చేసి బట్టలు పిండుకొని
chiken లాలీపాప్ కింద ఒకటి ఎత్తారో చేయలే పూరి.
బట్టలన్నీ పిండేసుకొని పని అయితే చేసుకుంటా నేను. ఆలోపు వాళ్ళు పోట్లాడుకొని ఏదో ఒకటి డిసైడ్ అయ్యి తీసుకొస్తారు. ఇంకా నాదైతే క్లోజు అయిపోయింది. నేను స్నానం చేసి బట్టలు అవి పిండేసుకొని నా పని అయితే పూర్తి చేసుకుంటా. మా ఫన్నీ బాబు అయితే ఇంకా ఆటకి వెళ్ళిపోతాడు, పాలు ఇచ్చేస్తే తాగి వెళ్ళిపోతాడు ఆయన. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇందాక టిఫిన్ చేసేటప్పుడు చెప్పితే కదా, ఫన్నీ బాబు బావ ఇద్దరు గొడవ పెట్టుకున్నారు కదా, ఫిషా చికెనా అని. మొత్తం మీదనైతే ఫన్నీ బాబుదే ఓకే అయింది. chiken అయితే తీసుకొచ్చిండు బావ. chiken తీసుకొచ్చి ఫన్నీ బాబుకి షేవింగ్ చేయించి, షేవింగ్ అంటున్నా చూడండి నేను, కటింగ్ చేయించుకురావడానికి అయితే పోయిండు. ఇంకా ఆలోపు chiken అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టిన నేను. అన్నీ ఉప్పు కారం అంతా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన. ఒక 1 అవర్ నానితే మంచిగా ఉంటుంది కదా అని పెట్టేసిన. ఇంకా చికెను తీసుకొస్తాను వెళ్ళేసరికి చూడండి, ఇంక నేనైతే రైస్ కడిగి పెట్టుకున్నా. రైస్ కడిగి పెట్టుకున్నా కానీ బాగా వచ్చిన తర్వాత అబ్బా పూరి తినక చాలా రోజులైంది, పూరి కావాలి, చికెన్కి బాగుంటుంది పూరి అనేసరికి ఇక కొద్దిగా పూరి పిండి కూడా కలిపి పెట్టుకున్నా అండి. ఆ chiken అయితే గ్యాస్ మీద పెట్టేసి ఈ పూరీలు చేసేస్తా. పూరి పిండి కూడా కొంచెమే కలుపుకున్నా, ఇంకా ఎట్లాగో రైస్ పెట్టినా కాబట్టి కొంచెం కలిపేసుకున్నా. ఇప్పుడైతే chiken వండేస్తా. ఆయిల్ వేడైపోయిందండి. ఇందులోనే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నా. ఇక ఇందులో ఏం వేసేయలేవు, అన్నీ చికెన్కే కలిపి పెట్టుకున్న కారం ఉప్పు మసాలాలు కొద్దిగా ఆయిల్ కూడా కలిపి పెట్టుకున్నా. ఇంకా ఇది వేడైన తర్వాత ఈ chiken కూడా ఇందులోనే వేసేసుకున్నా. చూడండి, ఇట్లా ఒక గంట సేపు కలిపి పెట్టుకున్నాం అనుకోండి, chiken మంచిగా మ్యాగ్నేట్ అయ్యి టేస్ట్ మంచిగా వస్తుంది. మనకు టైం ఉన్నప్పుడు ఇట్లా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతే, ఇంకా దీంట్లో ఏం వేసే పని లేదు, ఇదే కుక్ అవుతూ ఉంటుంది. ఆలోపు అయితే ఇంకా పూరీలు చేసేసుకుంటా. కూర ఉడికేలోగా ఇంకా ఇవైతే పూరీలు అయితే తాల్చేసుకుంటా. కూర ఉడికిన తర్వాత వేపుకోవచ్చు. నేను ఇట్లా అన్నీ ఒకేసారి చేసి పెట్టుకున్న తర్వాత కాల్చుకుంటాను. ఇలా అన్నీ పిండి మొత్తం ఇలా చేసి పెట్టుకున్న తర్వాత వేయించుకుంటాను. ఇంకా పూరీలు కాల్చుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా కూర కూడా అయిపోయే ఉంటుంది.
చూడండి కూర కూడా మొత్తం దగ్గర పడిపోయింది. అంతే. దీంట్లో అయితే కొంచెం గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే అయిపోయింది. ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన పని లేదు, అప్పుడే అన్నీ వేసేసినాం కదా. ఓకే అయిపోయింది. చూడండి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది chiken అయితే. అంతే. ఇంకా గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా ఈ పక్కన ఆయిల్ పెట్టేసుకున్నా, ఇది కూడా వేడైపోయింది. ఇంకా పూరీలు కాల్చేయడమే. పన్నీర్ అండి ఇంకా అయిపోయింది. చాలా లేట్ అయిందండి ఇప్పటికే.
ఫుల్ ఇక్కడ గోకుతాంది లోపల.
ఈరోజు అయితే అసలు ప్రాబ్లం ఏంటంటే బట్టలు 3 రోజుల నుంచి ఒకటే వర్షం కదా, ఆ బట్టలు విండేసరికి నాకు బాగా లేట్ అయిపోయింది. అందుకోసమని వండడం లేట్ అయిపోయింది. పాపం చాలా టైం అయింది, ఆకలేస్తున్నట్టుంది. పన్నీ తొందరగా వచ్చి
ఓ పని బాబు, ఇవ్వదాకా ఆ ఊ అంటివి.
ఇక పాపం వట్టి వట్టిగా తినేసిండే.
టైం అయింది మనకి. లోపల ఎలుకలు ఊపుతున్నాయి, ఎలుకలు లోపల గల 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 అంటుంది.
ఇగో తీసుకో. అవుతుంది పాపం, ఆకలి బాగా అవుతుంది.
అవును.
ఇక వేడి వేడిగానే ఉన్నాయి పూరీలు అయితే, వేడి వేడిగా ఉన్నాయి.
ఓ ఇక్కడ కూర్చొని తినిపో.
ఇక పూరీలు తినేసరికి ఈ టైం అయింది. ఇంకా రైస్ ఎప్పుడు తింటారు, ఇంకా రైస్ నైట్కే బాగా టైం అయిపోయింది.
అమ్మా, ఇక రైస్ ఎక్కడిది? ఈ టైం ఎంత అయింది? అబ్బో బాగానే అయింది కదా టైం అయితే.
ఇంకా నైట్కే రైస్. chiken అయితే ఎక్కువసేపు నానబెట్టినాం కదా, జ్యూసీ జ్యూసీగా సూపర్ ఉంది. బాబా ఎట్లుంది chiken?
సూపర్ ఉంది. ఎక్కువ మ్యాగ్నేట్ చేసినావు ఏంది బాగా, అందుకే.
అదే ఎక్కువసేపు మ్యాగ్నేట్ చేసిన కాబట్టి మంచిగా ఉందండి. ఇంక వాళ్ళు తినేస్తుండ్రు, నేను తినేసి.
పని బాబు.
పన్ని బాబుకు హోంవర్క్ ఉంది పాపం, మ్యాథ్స్లో ఏవో డౌట్స్ ఉన్నాయంట, అప్పటి నుంచి అంటుండు నాకు పని తీరలేదు. తనకి ఇంకా డౌట్స్ చెప్పేసి మా బావ అయితే ఈరోజు షాపింగ్ తీసుకెళ్తా అన్నాడు. నేను మొన్న టాప్స్ ఆర్డర్ చేసుకున్నా ఆన్లైన్లో, వాటికి లెగ్గిన్లు తీసుకోలేదు, వాటి కోసమని ఇవాళ తీసుకెళ్తా అన్నాడు. ఇంకా పన్ని బాబు హోంవర్క్ చేయించేసి అటు వెళ్తామండి. చూడండి ఇంకా పూరీలు అయితే తినేసినాం కదా. పూరీలు తిన్న తర్వాత కొంచెం కడుపంతా టైట్ అయిపోయింది, కాసేపు పడుకున్నాము. ఇప్పుడు 4 o'clock అవుతుంది. పన్ని బాబుకి అయితే డివిజన్స్ కొంచెము రావట్లేదట, అప్పటి నుంచి చెప్పమంటుండు. పన్ని బాబుకి అయితే డివిజన్స్ చెప్పేస్తే మిగతా హోంవర్క్లు అన్నీ తనే చేసేసుకుంటాడు. ఒక మ్యాథ్స్ ఒక్కటి కొంచెం క్రిటికల్ కాబట్టి చెప్పాల్సి వస్తుంది అన్నట్టు. ఇది చూడు నాన్న, 6 8 5 అంటే 6 1 జా 6, 6 minus 6 0.
6. 0.
After 8 down to right, down to right which number?
8.
8. 6 టేబుల్లో which comes 8?
6 8 will not come there.
8 will not come there. So which number is this?
6 1 6.
6 1 6. Good evening. అప్పుడు మధ్యాహ్నం పూరీలు చేసిన కదా, ఆ పూరీలతోని పెట్టిన రైస్ అది మొత్తం అట్లనే ఉంది. పూరీలు తినేసి రైస్ అయితే కొంచెం కూడా తినలేదు. ఇవాళ పొద్దున్నుంచి అసలు రైసే తినలేదు. ఇక అన్నం మాకు ఇద్దరికి సరిపోతుంది. ఫన్నీ బాబు మట్టుకైతే కొంచెం పెట్టేస్తున్నా, కొద్దిగా పెట్టేస్తున్నా కాబట్టి ఇంకా గ్యాస్ మీద పెట్టేసిన, అది స్విచ్ చేసిన, అది వేడవుతుంది రైస్ కుక్కర్లో ఉడికిపోయిందండి. ఇది గంజి వారు చేసుకొని ఇంక అంతే, అన్నం తినేయడమే. పొద్దుందే చికెన్ కర్రీ ఉంది, మధ్యాహ్నం చేసిందే ఆ కర్రీ, ఈ రైస్ సరిపోతుంది ఈ పూటకి.
వేడి పని బాబుక
మాకైతే అప్పటన్నమే ఉందండి, మాకు అప్పుడే సరిపోతుంది. మా బావకి పనిష్మెంట్, మరి ముందు చెప్పలే కాబట్టి పనిష్మెంట్. బాబు కోసం అయితే కొంచెం ఇంకా వేడన్నం పెట్టేసిన, చల్లగా ఉంటే తినలేడని.
పనిష్మెంట్ మనదే కదా. ఇది అప్పటిదా రైస్?
తనకైతే కలిపిచ్చేస్తా.
బా ఇది కూడా వేడే ఉంది కదనే.
స్విచ్ చేసిన.
వేడి ఉంది ఇది కూడా. ఏం కాదు.
ఇగో తనకి కలిపే ఇయ్యాలి, లేకపోతే కలుపుకోవడం రాదు. మనిషి అయితే అంత పెద్దగా ఉన్నాడు కానీ
కలుపుకోవడం ఎందుకు రాదు? నాకు ఏలికి దెబ్బ తాకింది అందుకే.
మరే
అమ్మా రోజు అంతే కలిపిస్తేనే తింటాడు. తనకైతే ఇచ్చేసిన, ఇక మేము పెట్టేసుకుంటున్నాం. ప్లేట్ తీసుకోవా, మెల్లిగా తిను, వేడుంది. అప్పటిదే chiken, కొంచెం కాకరకాయ సూప్ కూడా ఉంది. నేనైతే కాకరకాయ సూప్ వేసుకుంటా, సూపర్ టేస్ట్ ఉంది ఇదైతే.
నాకు కూడా ఈ రైస్.
chiken కంటే బెటర్ ఉంది కాకరకాయ సూప్.
ఓ ఇది చల్లగా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టింది ఇది.
కొంచెం అది కొంచెం ఇది వేసేస్తున్నా.
నాకు అద్దు కాకరకాయ.
అన్నీ తింటాడు కానీ కాకరకాయ ఒక్కటి అస్సలు తింటలేడు.
హెల్దీ కాకరకాయ కూడా మంచిది తెలుసా.
ఎట్లనన్నా చేసి అలవాటు చేయాలి. ఏదైనా వెరైటీగా ఏమన్నా తినే బుద్ధి అయ్యేటట్టు ఎట్లనైనా చేసేది ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. కాకరకాయ ఒక్కటి అస్సలు తినట్లేదు.
అమ్మ కాలుతుంది, ఎట్లా పెట్టుకోవాలి నేను?
ఇగో
టవలి.
షార్ట్ నీడు అనుకోవచ్చు కదా. అదే
ఓకే అండి, మేమైతే తినేస్తాం. ఇంకా తినేసి ఇంకా ఈ బోళ్ళన్నీ తోమి పెట్టుకున్నాను అనుకోండి, పొద్దున నాకు హడావుడు లేకుండా ఉంటుంది. ఈ 2 డేస్ నుంచి హాలిడే, మళ్ళీ రేపు స్కూల్ స్టార్టు, పొద్దున హడావుడు లేకుండా ఉంటుంది కాబట్టి ఇవన్నీ తోమి పెట్టేసుకొని ఉంటామండి.
లొల్లి పోతుంది ఇక మనం.
Good night.
Good night.
Okay, bye friends, next వీడియోలో కలుద్దాని.
Bye.
బాయ్ అండి, గుడ్ నైట్. నా వీడియోకి అయితే లైక్
లైక్ చేయండి,
Like చేయండి, షేర్
చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి,
చేయండి,
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
చేసుకోండి. Bye friends.
Bye, good night.